దళితుల పట్ల కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం చెప్పడానికి మరో గొప్ప కార్యక్రమం ఎస్సీ కార్పోరేషన్ ద్వారా చాలామంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆన్లైన్లో అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. అందరూ దయచేసి వచ్చే నెల పదవ తేదీ వరకు, అంటే మే పదవ తేదీ వరకు ఆన్లైన్లో మీ మీ అర్హతలని అప్లోడ్ చేసుకొని తద్వారా ఈ ప్రభుత్వం మీకోసం ఇస్తున్న సంక్షేమాన్ని ఉపయోగించుకొని అభివృద్ధి దిశగా బాటలు వేయాలని, మీకు ఎక్కడైనా ఏదైనా సహకారం కావాల్సి వస్తే ఈ రైల్వే కోడూరు వేదికగా నేను ఇక్కడే ఉంటాను. ఖచ్చితంగా దళిత సోదరులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకుందాం. గత ప్రభుత్వాల్లో లాగా కాకుండా నిజమైన లబ్ధిదారులకి సంక్షేమం అందించేదానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ దయచేసి ఈ ఎస్సీ కార్పోరేషన్ ద్వారా విడుదల చేసిన ఈ లోన్లని ఉపయోగించుకొని సబ్సిడీ పొంది మీ మీ జీవితాల్ని బాగుపరచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.